హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ఈరోజు మనకి పైపింగ్ పైపింగ్ థ్రెడ్తో సన్నగా పాదం మార్చకుండా ఏ విధంగా పైపింగ్ చేశానో చూపిస్తాను చూడండి. కొన్ని టిప్స్ చెప్తాను, కొన్ని సజెషన్స్ కూడా ఇస్తాను మీకు. చూసారు కదా, ఇలా నేను వైట్ కలర్ తీసుకొని సిల్వర్ కలర్ క్లాత్ పైపింగ్ అయితే కట్ చేస్తున్నాను. One inch one and half inch అయితే సరిపోతుందండి. నేను హ్యాండ్స్కి అలాగే వచ్చేసి నెక్ పార్ట్కి వేయాలనుకుంటున్నాను, అందుకే ఇంతైతే క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని మామూలుగా మనము పైపింగ్ వేసి రెడీ అయినా పెట్టుకోవచ్చండి. నేను అలా ఏం చేయలేదు, అవసరం ఉన్నప్పుడు కట్ చేసుకుందాంలే అని చెప్పేసి కట్ చేసుకుంటూ ఉంటానన్నమాట అవసరం ఉన్నప్పుడల్లా. ఇక్కడ వచ్చేసి నేను క్రాసెస్ ఉన్నాయి కదా చూడండి, స్ట్రైట్గా అస్సలు చేయకండి జాయింట్ అనేది. ఈ క్రాసెస్ ఉన్నాయి కదా, ఆపోజిట్గా పెట్టేసి ఈ విధంగా చూసారా, ఆపోజిట్గా ఆపోజిట్గా పెట్టేసి ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. ఈరోజు అంటే చెప్పాను కదా, బ్లౌజెస్ అయితే ఇచ్చారు, టెన్ శారీస్ అయితే ఇచ్చారని చెప్పేసి, అందులో తను మళ్ళీ తీసుకొని వచ్చింది అని చెప్పాను కదా ముందు వీడియోస్లో, ఆ బ్లౌజే ఇదండి. ఇప్పుడు ఇదైతే అయిపోయిందనమాట, మధ్యాహ్నానికి అయిపోచేసాను. ఇంకొకటి వచ్చేసి navy blue colour red colour combination వచ్చింది. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకుండా ఉన్నట్లయితే వీడియో అయితే చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కానీ ఇలా చాలా బాగున్నాయి అన్నమాట, చాలా బాగున్నాయి. వీడియో అయితే చూడండి ఒకవేళ చూడకుండా ఉన్నట్లయితే. ఇక ఇప్పుడు అదైతే కట్ చేసి పెట్టారనమాట, స్టిచ్ చేయాలి. మా ఆయన అయితే లేరండి, మార్నింగ్ తిరుపతికి అయితే వెళ్ళారు. ఇంకా అందుకని చెప్పేసి తను ఇప్పుడు వచ్చారనమాట. తనకి టీ పెట్టడానికి ఇప్పుడు వచ్చాను ఇంటికి. ఫైవ్ థర్టీ అయింది ఎగ్జాక్ట్గా. ఇంకా పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళలేదు, వాళ్ళ డాడీని చూసి పోము అనేసరికి పంపించలేదనమాట. ఇంకా తను వచ్చారని తనకు టీ పెట్టడానికి ఇంటికి వచ్చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి అప్లోడ్ అయితే చేస్తాను ఇప్పుడు వీడియో. మనకి వీడియో అనేది ఎప్పుడు అప్లోడ్ చేయాలి అనేది అనలిటిక్స్ ఉంటుందన్నమాట యూట్యూబ్ స్టూడియోలో. దాన్ని బట్టి వీడియో అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయి బాగా. నేను అలా ఏం పట్టించుకోకుండా నైన్కి అలా అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఇంకా ఈసారి అయితే టూ డేస్ నుంచి నైట్ టైం అంటే ఈవినింగ్ టైమ్సే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు కూడా ఆ టైంకి అప్లోడ్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే వీడియో షూట్ చేశాను అనమాట. ఇక్కడ హ్యాండ్స్ జాయింట్స్ అయితే చేసేసాను కదా, జాయింట్ చేసేసి ఇంకొచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ చేసేసానండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇప్పుడు షోల్డర్ పార్ట్ జాయింట్ చేసేసి పైపింగ్ అయితే వేయాలన్నమాట. చాలామంది కూడా ఒక కామెంట్ అయితే వచ్చిందండి, కామెంట్ చూపుతాను చూడండి. జ్యోతి గారు అయితే కమెంట్ చేశారండి. తను ఏమని కమెంట్ చేశారంటే, మామూలుగా తను కొత్తగా నేర్చుకుందంట, న్యూ సబ్స్క్రైబర్ అండి.
నేను కొంచెం నేర్చుకున్నాను టైలరింగ్. ఓన్గా బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే షేప్ బెల్ట్ దగ్గర టూ ఇంచెస్ తక్కువ వస్తుంది. అలాగే వచ్చేసి హ్యాండ్స్ కూడా తక్కువగా కట్ అవుతుంది. దానివల్ల బ్లౌజ్ కటింగ్ అంటేనే భయంగా భయం అవుతుందండి అని చెప్పేసి పెట్టిందనమాట. నేను దీనికన్నా ముందు టూ త్రీ వీడియోస్ పెట్టానండి. ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ చూడండి, మీకు బాగా అర్థమవుతాయి. కటింగ్ స్టిచ్చింగ్ కూడా వీడియో పెడతానండి. మొత్తం ఫుల్ బ్లౌజ్ కూడా కటింగ్ స్టిచ్చింగ్ అనేది పెడతానమాట. కటింగ్ వీడియోస్ ఆల్రెడీ చేశాను, మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేసి చూడండి మీరు. ఇంకా ఏ డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ చేయకుండానే ఏంటి పైపింగ్ వేస్తుంది అనుకుంటున్నారా? నాకు తర త్వరగా అయిపోవాలి, మళ్ళీ కస్టమర్స్ అవి వస్తూ ఉంటారని చెప్పేసి ముందు వీడియో షూట్ చేద్దామని చెప్పేసి పైపింగ్ అయితే వేస్తున్నానండి. చూసారు కదా, క్రాస్గా పీసెస్ అయితే తీసుకున్నాను, మొత్తం కూడా జాయింట్ చేసేసాను. క్రాస్గా పీస్ తీసుకున్న తర్వాత ఇలా మామూలుగా అయితే ఇన్విజిబుల్గా కూడా పైపింగ్ వేయొచ్చండి, కానీ నాకు అంత టైం లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. ప్రతి బ్లౌజెస్ కూడా ఇలాగే వేస్తూ ఉంటాను. మామూలుగా అయితే మనము టైలరింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయండి. నిజంగా చెప్పాలంటే మనం బాగా కుట్టాలి, కస్టమర్స్కి బాగా అందించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. మామూలుగా అయితే ఏంటంటే ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే టైం ఎక్కువ పడుతుందా? ఇక్కడ చూసారా, ఈ విధంగా జాయింట్ చేసాం కదా, దాన్ని ఓపెన్ చేసేసి ఎటువైపు అటువైపు పెట్టేసి స్టిచ్ చేయాలన్నమాట. మామూలుగా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేయొచ్చు, కానీ ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. అది కాక మనము మనము ఏంటంటే బొటిక్ ప్రైజెస్ అయితే తీసుకోవట్లేదు. బొటిక్ ప్రైజెస్ చాలా హై ఉంటాయి, వాళ్ళు ఇన్విజిబుల్గా వేస్తారు, వాళ్ళకి సెట్ అవుతుందన్నమాట. మనం వేసి సేమ్ ప్రైజెస్ టూ ఫిఫ్టీనే తీసుకోవాలంటే మనకు కుదరదండి. అందుకని చెప్పేసి నేను నార్మల్గానే వేసేస్తూ ఉంటాను. దీనికి నేను ఇప్పుడు మామూలుగా అయితే మన ఛానల్లో ఇంకొకటి ఏంటంటే పైపింగ్ థ్రెడ్ లేకుండానే స్ట్రైట్ పీస్తో పైపింగ్ కూడా వేశాను. అది ఎలాగా అని చెప్పేసి వీడియో కూడా చేశాను, చూడండి. మన ఛానల్లో వీడియోస్ అనేవి ఉంటాయి. కొత్తగా కూడా ఛానల్ ఈరోజు ఓపెన్ చేశానండి. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఓపెన్ చేశాను. డైలీ వ్లాగ్స్ మన ఛానల్లో ముందు ఉండేవి కదా, నాకు చాలా ఇంట్రెస్ట్ పెట్టాలి అని చెప్పేసి ఇంకా ఏముందిలే అని చెప్పేసి ఈరోజు ఒక ఛానల్ అయితే ఓపెన్ చేశాను. అందులో వీడియోస్ కూడా పోస్ట్ చేశాను అనమాట. షార్ట్ వీడియోస్, ఒక లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఖర్చులాగా పెట్టుకోండి, అంటే కట్ చేయండి కొద్దిగా. మళ్ళీ మనము కుట్టాం కదా, ఆ కుట్టును కట్ చేశారు, క్లాత్ అనేది మళ్ళీ వేస్ట్ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా అక్కడక్కడ ఖర్చుల్లాగా పెట్టేసుకొని థ్రెడ్ పైప్ అనేది పెట్టుకో, అంటే పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, అనేది అది అనేది పెట్టుకోవాలి. చూసారా, ఇంతకన్నా కూడా ఇంకా సన్నగా ఉందండి థ్రెడ్. నెంబర్స్ అవి నాకు తెలియదు కానీ చాలా సన్నగా ఉంది నేను తీసుకుంది. ఇంకా దీనికన్నా కూడా సన్నగా ఉన్నాయన్నమాట. ఇలా థ్రెడ్ పెట్టేసి చిన్నగా కుట్టుకుంటూ రావడమే.
చిన్నగా చూడండి, నేను పాదం ఇక్కడ మార్చకుండానే సేమ్ పాదం మీదే, డబల్ పాదం మీదే నేను ఇక్కడైతే పైపింగ్ అయితే వేస్తున్నాను. కుట్టేటప్పుడు ఇక్కడ కొద్దిగా సర్దుకుంటూ నీట్గా క్లాత్ ఎక్స్ట్రా అదంతా ఏమీ రాకుండా కూడా నీట్గా కుట్టుకుంటూ రావాలన్నమాట. మనకి భయం అనేది టైలరింగ్లో ఉంటుందండి, చెప్తాను కదా, ఉండదు అని చెప్పట్లేదు. భయం అనేది ఉంటుంది టైలరింగ్లో ఫస్ట్ కాబట్టి ఎవరికైనా ఉంటుంది. నాకు కూడా భయం ఉంటుందండి. అది ఇంకా రాంగా రాంగా పోతుందనమాట, అసలు ఉండదు. చాలా ఈజీగా సులువుగా కట్ చేసుకోగలుగుతాం, కుట్టేయగలుగుతామండి. నా పరిస్థితి అదే ఇప్పుడు అలాగే ఉంది. నేను ఈజీగా కట్ చేసి కుట్టేయగలుగుతున్నాను, సెట్ అయిపోతాయి అనే ధైర్యం అయితే నాకు ఉందన్నమాట నా కటింగ్ వల్ల. కటింగ్ వీడియోస్ కూడా షేర్ చేశానండి, ఒకవేళ చూడండి, మీ అందరికీ కూడా యూజ్ అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకుంటూ క్లాత్ అనేది చూసుకుంటూ థ్రెడ్ అనేది ఉందా లేదా అని చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేయాలి. చూసారా, పాదం మార్చకుండానే ఏ విధంగా పైపింగ్ వేసేస్తున్నానో నేను. దీనికన్నా ఇంకా సన్నగా కూడా ఉందండి పైపింగ్ అనేది, థ్రెడ్ అనేది, అది కూడా వేసి స్టిచ్ చేయొచ్చు అనమాట. ఇలా పట్టుకొని క్లాత్ అనేది కుట్టు అంటే పైపింగ్ దగ్గర పడకుండా నీట్గా సర్దుకుంటూ నిదానంగా కుట్టుకోవాలన్నమాట. భయం అనేది అస్సలు భయం అస్సలు భయపడకండి, నిజంగా చెప్తున్నాను కదా. కుట్టంగా కుట్టంగా కట్ చేయంగా చేయంగా ఆ భయం అనేది పోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నానండి, యూజ్ అవుతుంది. నేను కూడా ఒకప్పుడు నాకు చాలా భయం ఉండేది. ఒకప్పుడు నా బ్లౌజెస్, ఇంట్లో బ్లౌజెస్ స్టిచ్ చేసేదాన్ని. నేను ధైర్యం తెచ్చుకొని షాప్ పెట్టడం వల్ల నాకు కూడా ధైర్యం అనేది వచ్చింది, ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇప్పుడు నేను బ్లౌజ్ కుడుతున్నాను కదా, తనకి నేనే మెజర్మెంట్స్ తీసుకొని నేనే కుట్టానండి ఫస్ట్ బ్లౌజు. ఒకటైతే ఉండిందంట, అది పెళ్ళి కొడుకు వాళ్ళకైతే ఇచ్చేశారు. ఇవన్నీ కూడా మ్యారేజెస్కి అప్పుడప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు కదా, అలా కట్టుకొని ఎక్కడికైనా వెళ్తూ ఉంటారు కదా, అలా అనమాట. అలా మనకి ఇలా టెన్ శారీస్ అయితే ఇచ్చారు. ఈ టెన్ శారీస్లో కూడా టూ శారీస్ అయితే తీసుకున్నారండి. మళ్ళీ ఇదైతే ఇచ్చారు. మొత్తం కూడా లెవెన్ అనే చెప్పచ్చు. అందులో టూ అయితే తీసుకున్నారు తను, లెవెన్ నైన్ అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే ఇప్పుడు అయిపోయింది కదా. రోజుకు నిదానంగా రెండు బ్లౌజులైనా కుడదాము అని చెప్పేసి డిజైన్ డిసైడ్ అయిపోయాను అనమాట. తినకి నేనే మెజర్మెంట్స్ అవన్నీ తీసుకొని స్టిచ్ చేశాను అనమాట. ధైర్యము అంటే చూశారు కదా, భయపడితే ఎప్పటికీ భయపడుతూనే ఉంటాం. కుదురుతుందో కుదరదో, కుదురుతుందో కుదరదో అనే భయం ఉంటుంది. ఆ భయం పక్కన పెట్టేసి ఎప్పుడైతే మనము బాగా ఎటువంటి భయం లేకుండా ఉంటామో అలాంటప్పుడే మనము బాగా చేయగలుగుతామన్నమాట. టెన్షన్ అనేది పడకండి. టెన్షన్ పడకుండా ధైర్యంగా మనం కుట్టగలము అని చెప్పేసి మన మీద మనకే ధైర్యంగా ఉన్నట్లయితే మనము ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతామన్నమాట.
నేను మెజర్మెంట్స్ తీసుకొని కుట్టడం కూడా సెకండ్ టైం. ఫస్ట్ టైం ఒక బ్లౌజ్ అయితే కుట్టానండి ఒక పాపకి. శారీతో లంగా ఓణిలాగా స్టిచ్ చేశాను అనమాట. ఇప్పుడు సెకండ్ టైం తనకి నేను తీసుకొని మెజర్మెంట్స్ కుట్టడము. తనకు కూడా కొద్దిగా ఫిట్టింగ్ అనేది కొద్దిగా టైట్ అయితే అయ్యిందక్క అన్నది. యువతల అవతల స్టిచ్ తీసుకోమ్మ ఒక్కొక్క కుట్టు అని చెప్పేసి అన్నాను. తర్వాత సరిపోయింది అన్నదనమాట. తినుకు కూడా అలాగే అండి, కొద్దిగా టైట్ మనము నడుము దగ్గర చంక దగ్గర తీసుకుంటాం, కానీ చెస్ట్ బాగాన కొద్దిగా చంక డౌన్ అదంతా కూడా ఉండదు కదా. చంక దగ్గర ఒక మెజర్మెంట్ ఉంటుంది, నడుము దగ్గర ఒక మెజర్మెంట్ ఉంటుంది. అలా అక్కడ కొద్దిగా టైట్ అయింది అని చెప్పింది. కుట్లు కూడా తీసుకుందనమాట, సరిపోయింది. ఇక్కడ నేను దాని ప్రకారంగా కట్ చేసి బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. కంప్యూటర్ వర్క్కి అయితే ఒక శారీ అయితే ఇచ్చానండి, తను కావాలి తొందరగా అని చెప్పేసి అంది. ఈరోజు నైట్కి అయితే ఇస్తారనమాట అక్క. నేను మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్ కూడా వేపిస్తూ ఉంటానండి. ఒకవేళ మీకు కూడా కావాలి అంటే నేను వేపిచ్చి స్టిచ్ చేయించి పంపించగలను. ఒకవేళ మీకు ఎటువంటి డిజైన్ కావాలన్నా నాకు ఫొటోస్ పెట్టారంటే దాని ప్రకారంగా నేను డిజైన్ చేసి మీకు పంపిస్తూ ఉంటానన్నమాట. చూసారు కదా, పైపింగ్ అనేది ఈ విధంగా జరుపుకుంటూ నిదానంగా క్లాత్ అనేది చూసుకుంటూ స్టిచ్ చేయాలి. చూసారు కదా, క్లాత్ అనేది ఎక్కువ పడకూడదు అనమాట. మనం ఏదైతే థ్రెడ్ తీసుకున్నామో ఆ మంద అంటే ఆ అండ్ థ్రెడ్ పైన మాత్రమే ఉండాలి క్లాత్ అనేది. అక్కడ సిల్వర్ కలర్ ఎక్కువ పెట్టి కట్ చేయకూడదు, స్టిచ్ చేయకూడదు. చూసారా, ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కడ కనిపించలేదు మీకు. అంటే పైపింగ్ థ్రెడ్ ఎంత ఉందో ఆ సైజులోనే వచ్చిందనమాట. నేను ఈ విధంగా పెట్టేసి స్టిచ్ వేస్తూ ఉంటానండి బ్లౌజెస్కి. పైపింగ్ వేసిన తర్వాత డబల్ స్టిచ్ వేస్తాం కదా, రివర్స్ తిప్పేసి ఈ విధంగా వేస్తూ ఉంటాను. చాలామంది కూడా అటు సైడ్ పెట్టేసి మెయిన్ వైపు స్టిచ్ చేస్తూ ఉంటారు. నేను అలా స్టిచ్ చేయనండి. షేపు ఎక్కడైతే కర్వ్ తిరుగుతుందో అక్కడ అదే విధంగా మనం కూడా కర్వ్ తిప్పేసి స్టిచ్ చేయాలి. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఖర్చులు పెట్టుకోవడం ద్వారా క్లాత్ అనేది బాగా తిరుగుతుందనమాట. అందుకే ఖర్చులు పెట్టుకుంటే బాగా వస్తుంది. రౌండ్ షేప్ కూడా నీట్గా వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇది ఐరన్ చేస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట. షేప్ అనేది ఎక్కడికక్కడ కనిపిస్తుంది ఐరన్ చేస్తే. చూసారు కదా, ఇవి క్లాత్ మనకు థ్రెడ్ ఎంత ఎంత మందం ఉందో అంతే మందంతో ఇక్కడ క్లాత్ అనేది వచ్చింది. ఇక్కడ కొద్దిగా చాగబీకినట్టుగా పీకేసి కొద్దిగా ఐరన్ అయితే చేయండి, బాగా వస్తుంది. కుట్టాం కదా, స్టిఫ్నెస్ అయితే ఉంటుంది. ఐరన్ చేయాలి అని చెప్తున్నాను ఇక్కడ నేను. బ్లౌజ్ కూడా మొత్తము హ్యాండ్స్ కూడా నేను పైపింగ్ అదంతా వేసేసానండి. సింగిల్ పాదము అవన్నీ ఏవి సెట్ చేసుకోకుండా నార్మల్ పాదంతోనే పైపింగ్ అయితే వేసి చూపించాను. చూసారు కదా, చూసారా రౌండ్ కూడా షేప్ ఏ విధంగా తిరిగిందో మనకి నీట్గా ఉంటుందండి, చాలా నీట్గా వస్తుంది. రౌండ్స్ అనేది చూసారా బాగా తిరిగిందనమాట. నిన్న ఈవినింగ్ పెట్టాను కదా, నిన్న మేము తలకోనకైతే వెళ్ళాము. యాక్చువల్లీ ప్లానింగ్ అయితే వేరే ఉండింది, రెడ్డమ్మ కోనకు వెళ్దాం అనుకున్నాం, కానీ అలానే తలకోనకైతే వెళ్ళిపోయామన్నమాట. చాలా ఎంజాయ్ చేసాము. నేను, మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అంటే అన్న, మా ఫ్యామిలీ, అన్న వాళ్ళ ఫ్యామిలీ, ఈ రెండు ఫ్యామిలీస్ కూడా తలకోనకైతే వెళ్ళాము. ఫుల్ ఎంజాయ్ చేసామండి. చూసారా, మొత్తం బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఆ వీడియోస్ అన్నీ కూడా కొత్త ఛానల్లోనే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా దీంట్లో వ్లాగ్స్ అవన్నీ ఏమీ రావండి. దీంట్లో ఓన్లీ టైలరింగ్ వీడియోస్ మాత్రమే వస్తాయి. కొత్తగా ఛానల్ పెట్టాను కదా, దాంట్లో వ్లాగ్స్ అయితే వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.